ఈ వీడియో చూస్తున్న వారందరికీ ప్రభు నామంలో వందనాలండి. అయితే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మంచిర్యాల జిల్లాలో మరి ఆ ప్రాంతాల్లో పదహారో తారీఖు జరిగిన స్కూల్ మదర్ తెరీసా స్కూల్ మీద జరిగిన సంఘటన, మరి దాని మీద జరిగిన దాడి, ఆ విషయమై చేయడం జరుగుతుంది. అయితే ఏంటంటే, ఒక భారతీయుడిగా, భారతీయ క్రైస్తవునిగా బాధ వ్యక్తం చేయాల్సి వస్తుంది. ఏంటంటే, మరి అక్కడ జరిగిన మరి దాడి మరి హద్దు దాటిందని చెప్పి చెప్పాలి. చూస్తున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఖచ్చితంగా న్యూస్లో వచ్చింది. అక్కడ జరిగిన మరి వీడియోలు అయితే వైరల్ అయినాయి, మరి ప్రతి ఒక్కరు మరి చూసే ఉంటారు. దాని మీద చిన్న నా స్పందన. ఎందుకంటే గత పదేళ్ళుగా ఎప్పుడైతే మోదీ గారు మరి ఆయన ప్రధానమంత్రిగా అడుగుపెట్టిండో అప్పటి నుంచి క్రైస్తవులని మసాలాలాగా రుద్దుతున్నారండి. క్రైస్తవుల మీద దారుణమైన మరి దాడులు, చర్చిలు కూలగొట్టడం, మరి వాళ్ళని నరకడం, మరి చాలా అక్రమ అన్యాయాలు చాలా జరుగుతున్నాయండి. అయితే మరి ఇట్లాంటి విషయంలో మరి ఆయన ఏం పట్టించుకోకుండా మరి జరుగుతుంది. ఇది కుట్రపూర్వకంగా జరుగుతుందని చెప్పి తెలుస్తుంది. ఇది నిజమే, ఇది పచ్చి నిజమని చెప్పి ఎవరు కాదనలేదు, సత్యం అన్నమాట. అయితే ఎవరైతే మరి ఆ స్కూల్ మీద దాడి చేసినారో మరి వాళ్ళని చూసి ఏమనాల్సి వస్తుందంటే, కాషాయ రంగు ధరించిన మరి హైందవులు మరి స్కూల్ మీద మరి అట్లా దాడి చేసి భయంకరంగా మరి అన్నీ ఈ ధ్వంసం చేయడం ఇది ఎంతవరకు కరెక్టో ఈ మన భారతీయ ప్రజలు మీరే బాగా గమనించాలి. అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ముగ్గురు చిన్నపిల్లలు, వాళ్ళు ఇంకా ఫోర్త్ క్లాసే అంట. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ మరి ఈ మరి కాషాయ బట్టల మీద మీరు వచ్చారు, మరి ఏంటి డ్రెస్సెస్ స్కూల్ డ్రెస్ వేసుకొని రావాలని చెప్పి ఆయన చెప్పడం జరిగిందంట. అయితే వీళ్ళు వెళ్ళి అదే విషయం వాళ్ళ ఇంట్లో చెప్తే మరి అది మొత్తం అందరికీ పాకి మరి ఏదో వీళ్ళ ధర్మాన్ని దూషించినట్టు, ఏదో వీళ్ళ దేవుణ్ణి దేవతల్ని దూషించినట్టు ఏమో ఏమైనా ఫీల్ అయిపోయినారో మరి. మరి ఆ విషయంకై వచ్చి వీళ్ళు అరాచకంగా అట్లా దౌర్జన్యంగా చేయడం జరిగిందన్నమాట. అయితే తప్పేంటి? ఇప్పుడు చాలామంది హిందువులు, చాలామంది కొంతమంది వ్యక్తులు క్రైస్తవులు తన దేవుని గురించి తన మతం గురించి ప్రచారం చేసుకుంటూ వెళ్తే, మీరేమైనా ఉంటే మీరు ఇంట్లోనే చెప్పుకోండి, మీ చర్చినే చెప్పుకోండి, బయట వచ్చి బయట ఏమైనా నడై హోటల్లో కానీ, తర్వాత ఏదైతే బయట ప్లేస్ బీచ్లో కానీ, ఎక్కడైనా ఇంట్లో కానీ ఇవన్నీ చెప్పొద్దు, మీరు చేయొద్దు. మీరు ఏం చేసుకున్నా స్కూల్లో కానీ మీరు ఏం చేసినా మీరు మరి ఇంటికాడనే చేసుకోవాలి, చర్చిలు చేసుకోవాలి, బయట చేయొద్దు అని చెప్తారు. మరి మరి ఇదెంత వరకు మరి ఈ హైందవులు మరి ఒప్పుకుంటారు? మరి స్కూల్కి మరి కాషాయ బట్టలు వేసుకుని వెళ్ళినప్పుడు మరి అక్కడ కాషాయ బట్టలు ఎందుకు తీసుకుని స్కూల్ డ్రెస్ ఎందుకు వేసుకుని వెళ్ళలేదు? ఆ విషయంలో ఇది ఆలోచించాలని చెప్పి మీకు మనవి. ఇంకా మరొకటి ఏంటంటే, మన భారతదేశంలో క్రైస్తవులు అడుగు పెట్ట పెట్టినప్పటి నుంచి చాలా వరకు డెవలప్ అయింది. కేవలం క్రైస్తవుల ద్వారా డెవలప్ అయింది. అంతకుముందు చదువు లేదు, అంతకుముందు విద్య లేదు, అంతకుముందు వైద్యం లేదు, అంతకుముందు అందరూ అజ్ఞానులుగా ఉన్నారు. ఎప్పుడైతే క్రైస్తవం భారతదేశంలో అడుగుపెట్టి చదువు,
ఒక మిషనరీ స్కూల్ ముందర పలు హిందూ సంఘాలకు చెందిన వ్యక్తులు నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే కొందరు విద్యార్థులు హనుమాన్ దీక్షలో స్కూల్కు వచ్చారు. అయితే యూనిఫామ్ కాకుండా ఇలా కాషాయ వస్త్రాల్లో స్కూల్కి వస్తే లోపలికి అనుమతించబోమని టీచర్లు చెప్పారట. ఇదే విషయాన్ని ఆ విద్యార్థులు ఇంట్లో చెప్పగా ఇలా హనుమాన్ దీక్ష ధరించిన స్వాములంతా, హిందూ బంధువులంతా స్కూల్కు వచ్చారు. హనుమాన్ దీక్ష వేసుకుంటే తప్ప స్కూల్లో మత వివక్ష చూపించడం ఏంటని వారు ప్రశ్నించారు. అయితే స్కూల్ యాజమాన్యం మాత్రం విద్యార్థులను అనుమతించబోమని చెప్పలేదని చెప్తున్నారు. ఈ సమస్యపై కలగజేసుకున్న పోలీసులు వారందరికీ సర్ది చెప్పారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్నారు ఆ స్కూల్ పై.
ఇక మిగతా సంఘటన అయితే మీకైతే యూట్యూబ్లో అయితే అవైలబుల్గా ఉంటాయంటే అవి మీరు చూడొచ్చు. మరి మొత్తం మొత్తం వీడియో చూపిస్తే మరి కాపీరైట్ అవుతుంది. అయితే దాంట్లో మెయిన్ రీజన్ ఏంటంటే, వాళ్ళు కాషాయ బట్టలు వేసుకొని వచ్చినందుకు స్కూల్లో మరి ప్రిన్సిపల్ గారు వాళ్ళకి హక్కు ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఏమున్నా ఇంటికాడనే. తర్వాత ప్రిన్సిపల్ గారు మీరు మొత్తం స్కూల్ డ్రెస్ వేసుకొని మెడలో మాల వేసుకొని వచ్చా నడుస్తుందని చెప్పి అలాగునా కూడా చెప్పారు. కానీ వీళ్ళు మరి వెళ్ళి మరి పిల్లలు మరి ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మరి మా మేము అట్లా వేసుకుంటాం ఇంకా అని చెప్తే వాళ్ళు ఒప్పుకునే వాళ్ళని చెప్పి ఆ సార్ కూడా చెప్పిండు. కానీ వీళ్ళు మొత్తం అంతా మరి దౌర్జన్యంగా అందరూ సమకూడి మరి వచ్చి అట్లా చేయడం తప్పండి. ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ ప్రిన్సిపల్ గారు ఏమైనా తప్పు మాట్లాడితే ఆ విషయమై మనకు చట్టం ఉంది, మనకు న్యాయ విధులు ఉన్నాయి, తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ప్రిన్సిపల్ మీద మీరు ఏమైనా కేసు పెట్టాల్సి వచ్చి కూడా ఆయన విషయంలో మీరు చేయవచ్చు. కానీ అట్లా కూడా చేయకుండా మరి దౌర్జన్యంగా అన్ని వెళ్ళి మరి అన్నీ పగలగొట్టడం, అన్ని ధ్వంసం చేయడం, ఇది ఏంటంటే మరొకసారి ఏం నిరూపించినారంటే కాషాయ రంగు బట్టల మీద మరొకసారి ఉన్మాదం, దౌర్జన్యం, తర్వాత ఇదేంటి మత విద్వేషం అని మరొక్కసారి దీని ద్వారా నిరూపించినారు. అయితే వినేవాళ్ళు, చూసేవాళ్ళు కొంతమంది ఈ కాషాయ ఇప్పటివరకు ధరించిన వాళ్ళు. ఈ నా విషయమై మరి వాళ్ళకు వాళ్ళు చేసింది తప్పని చెప్పి ఎవరైతే మరి ఈ విషయంలో అంటారో వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు. అదైతే ఎవరైతే మరి ఇది కరెక్టే అని చెప్పి అందరు మౌనంగా ఉంటే ఇక మాకైతే ఏం అర్థమవుతుందంటే మరి వీళ్ళ ధర్మం ఇలా నేర్పుతుందేమో అని చెప్పి అనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే దీని విషయమై కంపల్సరీ వేరే వాళ్ళు కూడా స్పందించాలి. ఏం స్పందించాలంటే మరి అలా చేయడం తప్పు అని చెప్పి స్పందిస్తే దాని ద్వారా కొంతమంది ఇలా ఉన్నారని చెప్పి మాకు అనిపిస్తుంది. లేదు ఎవరు స్పందించకపోతే వీళ్ళ ధర్మం ఇలా నేర్పిందేమో, మరి వీళ్ళ దే దేవుళ్ళు ఇలా నేర్పిరేమో, మరి ఇతరుల మీద మరి దాడులు చేయడం ఇట్లా దౌర్జన్యంగా ఉండడం చెప్పి నేర్పి అని చెప్పి అనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే మరి ఓట్ల టైం అయితే వచ్చింది. ఈ విషయంలో మరి మన భారతదేశం గత పదేళ్ళగా క్రైస్తవుల్ని కానీ ముస్లింలను కానీ ఇతర కొన్ని మరి మైనార్టీలని కానీ చాలా బాగా హింసించడం అయితే జరిగింది. పది సంవత్సరాలుగా మణిపూర్లో కానీ ఎక్కడ చూసినా కూడా అల్లర్లు, మతాల మధ్య గొడవలు రేగుతున్నాయి. ఇదంతటికి కారణం గత పదేళ్ళుగా నడిపించిన ఈ మరి బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్, మరి ఇట్లాంటి బజరంగ్ దళ వాళ్ళు వీళ్ళంతా ఆగం చేసిన పరిస్థితులు అయితే అందరికీ తెలిసిన విషయాలే బయటపడుతున్నాయి కూడా. అయితే మీరు మీ ఓటు చాలా విలువైనది. మీరు మీ సొంత నిర్ణయం తీసుకొని ఎవరికి వేయాలి బాగా ఆలోచించి చేసుకోవాలి. మరొకసారి మన దేశంకి బీజేపీ వచ్చిందంటే ఇక దానికి మరి హద్దులు మీరి మరి తర్వాత మొత్తం కాషాయ రంగు కింద కింద మరి మార్చేసే అవకాశం ఉన్నది మరి భారతదేశంని. ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ప్రజలు పరిపాలించే ప్రజాస్వామ్య దేశం, ఇది మతానికి సంబంధించిన దేశం కాదు. ప్రతి ఒక్క భాష, ప్రతి ఒక్క మతం దీంట్లో నివసిస్తారు, అందరికీ స్వేచ్ఛ ఉన్నది. అది రాజ్యాంగం అమలు, రాజ్యాంగం ప్రకారంగా. ఎవరైతే హిందూ ఈ దేశం అని చెప్పి ఏంటి మరి రగిలిపోతున్నారో వాళ్ళు రగిలినంత మాత్రం హిందూ దేశం అయిపోదు. ఈ విషయమై మరి చదువు గురుదేవ భవాని గురుని దేవునితో పోల్చే చెప్పే హిందుత్వ మరి చెప్తారు కదా, మరి అట్లాంటి గురు పాఠశాల ఆ స్కూల్లోనే ఎక్కువ మట్టుకు మరి హైందవులు వచ్చి మరి మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఎదిగిరు. మరి మరి దీనికి ఎంతవరకు కరెక్ట్? మరి అదే అదే మరి ఎట్లా ఇది? మరి ఆడ అదే తల్లి దగ్గర వెళ్ళి అన్నీ నేర్చుకుని అక్కడ ఆ బో పెట్టిన తల్లికి మరి ఆమె మీదనే మళ్ళీ బురద చల్లడం అవుతుందా కాదా? ఇది బాగా గమనించండి. మన దేశంలో క్రైస్తవులు మిషనరీ స్కూల్ను స్థాపించి విద్య, వైద్యం అన్ని రకాలుగా వెసులుబాటు ఇచ్చిర్రు. క్రైస్తవం చేసిన భారతదేశంకి సేవ మాటల్లో చెప్పలేనిది, వివరించలేనిది. ఎలాగో వీళ్ళకు చేత కాదు, చేయడం చేత కాదు, కానీ చేసేవారిని మరి ధ్వంసం చేసి ఆగం చేయడమే వీళ్ళ పని. ఈ విషయమై నేను ఇలాగా మాట్లాడినందుకు నా మీద కూడా వీళ్ళు దాడి చేయొచ్చు, చేయని చంపేస్తారేమో చంపేని, చంపేసినా కూడా మేము సత్యం కోసం నిలబడతాం, సత్యం కోసం మేము మాట్లాడతాం ఖచ్చితంగా. ఈ విషయమై మరి మా భారతదేశ చట్టంని మేము కంపల్సరీ కోరేది ఏంటంటే ఇట్లాంటి మత ఉన్మేదేశ ఉన్మాదులని మరి ఖచ్చితంగా చర్యలు తీసుకొని తగిన శిక్ష విధించాలని చెప్పి మా భారతదేశంకి కోరుతున్నాం. చూస్తున్న మీరు కూడా బాగా ఈ విషయం ఆలోచించి మరి మన భారతదేశం ఎటువైపు వెళ్తున్నది, మన భారతదేశం డెవలప్ చేసుకోవాలని ఆ విషయంలో మనం ఉండాలి. కానీ ఇంకా వీళ్ళ చేతిలో కాషాయం చేతిలో పెట్టేసి మన దేశాన్ని పాడు చేసుకోవాల్సిన పరిస్థితి మనం చేజారు చేసుకోవద్దని చెప్పి మీ ఓటు మరి మరి మీరు ఆలోచించే ఎవరికి వేసినా ఆలోచించే వేసుకొని మరి మన దేశాన్ని కాపాడాలని చెప్పి ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.